అన్ని ఆదోని మొత్తం చూపిస్తాము, కొడతారా?
మీరు ఒక పని చేయండి, ఒక పని చేయండి, ఒక పని చేయండి. ఈ డబ్బా తీసేసే పని కమిషనర్ సార్తో మాట్లాడండి.
ఏం అడ్డం ఉండదు చెప్పు సార్, ఏం అడ్డం ఉండదు మీరు చూపిరా. అంటే ఏం ఏం అడ్డం ఉంది సార్ మీకు సార్?
అట్లే కదా ఇప్పుడు ముందు
కాలువ యాడ ఉంది సార్ మీకు? కాలువ ఇప్పుడు యాడ ఉంది సార్ కాలువ?
ఇది ఇది ఎవరి ప్లేస్
సార్ ఈడ ముప్పై ఏళ్ళ నుంచి మేము ఉన్నాం సార్.
ఉండొచ్చు, కానీ ఎవరి ప్లేస్ ఇది?
మళ్ళీ ముప్పై మళ్ళీ రా సార్.
ఎవరి ప్లేస్ ఇది?
సార్ నేను స్వచ్ఛందంగా తీస్తాను, నేను స్వచ్ఛందంగా తీస్తాను, నేను అన్ని చూపిస్తాను.
ఎవరి ప్లేస్ ఇది?
కొడతావా నువ్వు?
సార్ చెప్పండి, కమిషనర్ సార్కి అదే విషయం చెప్పండి.
నువ్వు కొడతావా సార్? మీరు మీరు వచ్చినారు కాబట్టి మీతో మాట్లాడతాం సార్.
కోర్టుకు వస్తాడు సార్. నేను వచ్చినట్టే నా పై ఆఫీసర్ చెప్పండి, మేము రాము.
సార్ మీరు మీరు ఆఫీసర్ వచ్చినారు, మీతో మాట్లాడతాము అన్నా.
మీరు చెప్తే తీసేయనా? మీరు లేదంటే కమిషనర్ సార్తో మాట్లాడండి.
సార్ కమిషనర్తో కూడా మేము మాట్లాడతాం. కమిషనరే వస్తాడు ఇక్కడికి, కమిషనర్కే వస్తాడు.
మాట్లాడరాపండి, మాట్లాడరాపండి, మాట్లా మాట్లాడరాపండి.
మేము కాలువ లోపల ఉన్నాము. సార్ చెప్పినాడు, ఎమ్మెల్యే సార్తో మేము మాట్లాడినాము. ఎమ్మెల్యే సార్ కాలువ లోపల ఉంటే ముట్టలేము అని చెప్పినాడు. మీరు మళ్ళీ ఎమ్మెల్యే సార్ లేకుండా ఎమ్మెల్యే సార్ వచ్చినప్పుడు నేను మాట్లాడతాను,
సరే సరే, కానీ అది కాదండి, మీరు ఇప్పుడు వెళ్ళి మాట్లాడరాపండి కమిషనర్ సార్తో.
ఎమ్మెల్యే సార్తో నేను మాట్లాడతాను, నేను కమిషనర్తో మాట్లాడతాను.
కమిషనర్ సార్తో మాట్లాడరాపండి,
కొద్దిగా ఓపిక పట్టండి. ఇక్కడ వస్తాడు కమ చెత్త ఈ సార్ ఇవి అడ్డంగా తీసేసేయండి.
కమిషనర్ సార్తో మాట్లాడరాపండి.
ఆదోని మొత్తం ఉన్నాయి కదా, ఏం చేస్తారు మీరు?
మరి అదే అడగండి సార్ని, మీరు అదే అడగండి, అదే అడగండి.
మీరు ఆదోని మొత్తం నేను చూపిస్తాను, నువ్వు కొడతావా? కొట్టగలవా? నువ్వు కొడతావా? ఆదోని మొత్తం నేను చూపిస్తాను.
నా వాడి పరిధిలో ఉంటే నేను కొట్టగలము.
మళ్ళీ రా, మళ్ళీ చూపిస్తాను రా, నీ పరిధిలోనే ఉండేటివే.
వెళ్ళి రండి. సరే సరే చూపిస్తాం. నువ్వు ఫస్ట్ మాట్లాడరాపో.
నువ్వు ముట్టోదండి ఇక్కడ. ఇక్కడ నేను ఎమ్మెల్యే సార్తో మాట్లాడినాక మేము మాట్లాడతాము.
సార్ ఇప్పుడు లేదు కదా,
లేడు కాబట్టి కదా మీరు ఇటు వరకు వచ్చినారు. మున్నింటికి ఇటు వరకు రారు.
ఇప్పుడు వెళ్ళి మాట్లాడరాపో. ఇదంతా టైం వేస్ట్. మళ్ళీ మాట్లాడరాపోండి, సార్ ఉన్నాడు కదా. సార్ లేకుంటే
అన్నా ఈ డబ్బాలు దయచేసి ముట్టోదండి, దయచేసి సార్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఒక నిమిషము తీసేయమని చెప్పినారు.
రండి ఎమ్మెల్యే సార్తో మాట్లాడము, రా పోదాం రండి.
మీరు వెళ్ళి మాట్లాడరండి, మీరు వెళ్ళి మాట్లాడరండి. తీసేయవద్దంటే మేము తీసేయము, ఓకేనా? పో, మీరు మాట్లాడరాపోండి.
ఇప్పుడు అన్ని దండిగా ఉన్నాయి కదా.
భాష
ఏం చేస్తారు మరి? ఎవడు
वीडियो में जाकर निकल जाके
వచ్చి మాట్లాడేది ఏం మాట్లాడుకో, ఈయన మాట్లాడే మాట్లాడేది ఆడ మాట్లాడుకో.
పెట్టు పెట్టి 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 మళ్ళా
మాట్లాడండి, పెట్టించవచ్చు, పెద్ద విషయం కాదు.
మేము మాట్లాడతాం అన్నప్పుడు
కమిషనర్ సార్తో మాట్లాడండి అంటే చెప్తున్నాం మేము. ఇంత రిక్వెస్ట్ చెప్తుంటే కూడా మీరు
ఏం చెప్తున్నా? గంట టైం అంటే నువ్వేమంటే మాకు మా మాగల్లా అంటావు నువ్వు. అప్పుడు ఏం చెప్తున్నావు నువ్వు?
అవునా?
మీ ఇద్దరు ఏం చెప్తున్నాను మరి?
ఇప్పుడు ఈయనకి చెప్తుంటే
మరి ఇప్పుడు ఇస్తారా నష్టపరిహారం?
జరగ జరగ సార్, కొంచెం పక్కరా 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 సార్.
రోడ్డుకి వేసారు కదా, గంట టైం అడిగాను నేను మిమ్మల్ని ఇద్దరిని అడిగానే.
సార్తో మాట్లాడతాం, మేము మాట్లాడతాం కదా సార్, మేము మాట్లాడతాం సార్, మేము మాట్లాడతాం.
మాట్లాడతాం మళ్ళీ వీళ్ళు ఇచ్చేస్తే
యాక్చువల్గా మున్సిపాలిటీ బిల్డింగ్ పడగొట్టాల, ఎందుకంటే వితౌట్ పార్కింగ్ కట్టడమే తప్పు. నేను G K Anjaneyulu, R P F head constable, Adoni కార్వన్పేటలో ఉంటుండి ఇంతకుముందు. ఇప్పుడు నేను ఆదోని ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్నాను. ఇది హెల్త్ ఇష్యూ కాబట్టి దీన్ని ఫుల్ఫిల్గా తీయాల. Not only ఇక్కడ ఎంటైర్ టౌన్ అని అని హెల్త్ యూనిట్ చట్టం చెప్తుంది. అందుకను ఆ లెక్కలో మున్సిపల్ బిల్డింగ్ పడగొట్టి పది అడుగులు ముందు తీసే తీయాల. ఎందుకంటే ఎవరి పార్కింగ్, ఎవరి షాప్ ముందు వాడు గిరాకీ వస్తే వాడు పార్కింగ్ చేయడానికి ప్లేస్ కూడా పెట్టలేరు. ముందుగా మున్సిపాలిటీ వాళ్ళు తప్పు చేసినారు, ఏమే పబ్లిక్ కూడా తప్పు చేస్తుంది ఇప్పుడు. ఏమే దీనికి ఫుల్ఫిల్గా ఛార్జ్ కోర్టు లెవెల్లో పైకేసి అటు అట్లు ఫుల్ఫిల్గా బండలు వేసిన వాళ్ళకి మినిమం జైలు పంపేలా వితౌట్ ఫైన్. అదే ఇది పబ్లిక్ విషయం. దీనివల్ల దోమలు మంచి చెడ్డాన్ని ఫుల్ఫిల్ దంటాయి. ఆ టౌన్ని గబ్బు బట్టి హెల్త్ విషయం ఇది. డబ్బు సంపాదించచ్చు డబ్బు పోతే, కానీ హెల్త్ పోతే హెల్త్ సంపాదలేం. అది గవర్నమెంట్కి నష్టము, పబ్లిక్కి నష్టం. మీరు దీన్ని పత్రికా విలేకరులు దీని గురించి చాలా బాగా స్పందించి చెప్పాలా అని.
మొత్తానికి ఇప్పుడు డబ్బాలు ఉండాలా ప- తీయాలా?
డబ్బాలన్నీ తీయాలా. అసలు టౌన్ ఏరియాలో, రోడ్ ఏరియాలో ఏ డబ్బా పెట్టకూడదు. ఇదే కాదు, ఈవెన్ బండి, ఇడ్లీ బండి కూడా పెట్టకూడదు. సైకిల్ పార్కింగ్ కూడా చేయకూడదు ఫుట్పాత్ మీద. ఫుట్పాత్ మీద ఫుట్పాత్ మీద మనిషి నడాల, దాన్ని ఫుట్పాత్ అంటారు. కానీ ఈరోజు ఈ రోజు మనుషులందరూ రోడ్డు మీద నడుస్తారు. రోడ్డు ఓన్లీ వెహికల్ వెహికల్ పోవాలా. రోడ్లో యాక్సిడెంట్ అయితే మనిషికి వాడు చట్టరీత్యా గెలవలేడు కోర్టులో. రోడ్డు మీద రోడ్డు మీద మనిషికి యాక్సిడెంట్ అయితే, వెహికల్ యాక్సిడెంట్ అయితే వాడు కోర్టుకు పోతే, వాడు చచ్చిపోతే, కాళ్ళు పోతే, చేయిలు పోతే, వానికి ఏమైనా యాక్సిడెంట్ ప్రాణాపాయం చేస్తే వాడు కోర్టులో చట్టరీత్యా గెలవలేడు. ఎందుకంటే వాడి ప్లేస్ కాదు అది, వాడు ఫుట్పాత్లో పోవాలా. అందుకని ఫుట్పాత్లోనే వెహికల్స్ ఎవరు నిలబెట్టకూడదు. ఇది ఫుట్పాత్ ప్లేస్, ఎవరెవరి హక్కులు వాళ్ళు తీసుకోవాలా అని రాజ్యాంగం చట్టంలో రాసినటువంటిది నేను చెప్తున్నాను.
మీ మీ పేరు sir?
As a GK Anjaneyulu, నేను R P F head constable, railway police.
ఓ తర్వాత విద్యార్థులు, ఓ తర్వాత రాజకీయ నాయకులు స్పందించాలి. ఇంతవరకు రాజకీయ నాయకులు స్పందనే లేదు దీనిపైన. ఆదోని పుట్టి డెబ్బై మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఈ మాట ఎవరు ఎత్తలేదు. నేను ఈరోజు విట్టా కిష్టప్ప ఎత్తలేదు, ఇంకొకటి ఎత్తలేదు, ఇంతవరకు సాయి ప్రసాద్ రెడ్డి ఎత్తలేదు, మీనాక్షి నాయుడు ఎత్తలేదు, అంతకుముందు సీతారామరెడ్డి ఎత్తలేదు, అంతకుముందు ఆలి సత్యనారాయణ ఉండే నైన్టీన్ సిక్స్టీ నైన్ నైన్టీన్ సెవెంటీలో వాళ్ళు కూడా ఈ మాటకి స్పందన లేదు. తర్వాత రాయచోటి రామయ్య కూడా ఎవరు లేదు. టౌన్ ఆదోని టౌన్ అంతా మొత్తం టోటల్గా గబ్బు లేపినారు రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, మధ్యరకమైన దళారులు. దీనికి ముఖ్యంగా స్టూడెంట్స్ మరియు ఏమైనా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉంటే స్పందించాల. ఏమైనా కాంగ్రెస్ పార్టీలు ఇంకా ఏమైనా వైసీపీ పార్టీలు ఉంటే స్పందించి వీటన్నిటి తీపిచ్చి ప్రజాశ్రేయస్సు కోరినికి పది పాటలు పాటుపడాల. అంతేగాని వాళ్ళు వాళ్ళు జోబులు నింపుకుని ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతున్నారు. ఇంతవరకు డెబ్బై ఆరు ఏళ్ళలో స్వతంత్రం వచ్చినప్పుడు నేను చూసాను. నాకు అరవై ఐదేళ్ళు ఇప్పుడు నా వయసు. నేను మున్సిపల్ హై స్కూల్ స్టూడెంట్. ఇక్కడ నో స్పందన. వెహికల్స్కి వెహికల్స్ పోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఏ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ టౌన్ పెరిగింది కానీ రోడ్లు పెరగలేదు.
ఇప్పుడు ఇప్పుడు కూ- కూ- కూటమి ఎమ్మెల్యే గారు అందరూ సహకరించాలని చెప్తున్నారు, అడ్డుపడుతున్నారు.
అది మనం మా మేము కూటమి ఎమ్మెల్యే కాదు చెప్పింది, నేను చట్టం చెప్తున్నాను.
ఇప్పుడు
నేను చట్టం నేను చట్టాన్ని చెప్తున్నాను.
ఆయన చెప్తున్నారు తీయమని,
చట్టాన్ని అనుసరించి పోయే వాళ్ళకి కోఆపరేట్ చేయాలా, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మర్యాద ఇవ్వాలా.
అంటే మీరేమంటున్నారు, ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే చేయలేదు అంటున్నారు.
చేయలేదు,
ఇప్పుడు ఈ ఎమ్మెల్యే చేయ చేస్తున్నాడు కదా.
చేస్తే మంచిది, చేయాలా.
మళ్ళీ
అది అది మానవతా దృక్పథంతో చేయాలని.
మళ్ళీ అడ్డుపడుతున్నారు కదా,
వినండి, అడ్డం వచ్చిన వాళ్ళని జైలుకు పంపేయాలా చట్టరీత్యా. ఎవడైనా అడ్డం వస్తే వాళ్ళని no bail no bail compulsory non N B W non bailable warrant jail పంపినా నో ఫైన్.
non bailable.
అట్లు గవర్నమెంట్ ప్రాపర్టీని ఎవరైనా ఇల్లీగల్గా ఆక్యుపై చేసిన మెయిన్ రోడ్ల డబ్బాలు ప్రతి ప్రతి రోడ్లో ప్రతి ప్రతి రోడ్డుకి రోడ్డు ఉంది, షాపింగ్ కట్టించుకున్నారు. డబ్బాలు ఏమవసరము, ఇడ్లీ బండి ఏమవసరము, ఎత్తేలా. ఇడ్లీ బండ్లు, పండ్లు బండ్లు, తర్వాత ఇవన్నీ బట్టల బండ్లు, తర్వాత కూరగాయల మార్కెట్లు, ఇవన్నీ ఎత్తేయాలి రోడ్లో. ఫుట్పాత్ మీద ఎలాంటివి అవైలబుల్ చేయకూడదు, not eligible that. వాళ్ళకి మినిమం జైలు పంపేలా ఎవరైనా సరే. వాళ్ళు
వాళ్ళు కొన్నేళ్ళుగా వీళ్ళు ఇక్కడ పాతుకుపోయినారు.
కొన్ని ఏళ్ళు కాదు,
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఎక్కడైనా స్థలం చూపించాలి కదా.
ఎందుకు చూపిస్తారు? కొన్ని ఏళ్ళుగా పాతకపోతే అన్నేళ్ళు ఫైన్ వేసి అంత జైలు పంపేయాలి.
ఇప్పుడు అకస్మాత్తుగా వాళ్ళ వాళ్ళకి తీసే అంటే వాళ్ళు ఎక్కడ పోవాలి?
వినండి వినండి, వాళ్ళు అన్నేళ్ళుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చదువులేదా, బట్టలు వేసుకోలేదా, చిక్కోలా, పశువులా, జంతువులా?
ఆహా.
మరి వాళ్ళు పశువులు అయితే చెప్పు ఓకే, బట్టలు తిరిగి మనం. వాళ్ళు పెళ్లి చేసుకోలేదా, పిల్లలు కానీ లేదా, తెలియదా? గవర్నమెంట్ ప్రాపర్టీలో పబ్లిక్ ప్రాపర్టీలో నువ్వు అంగడి పెట్టుకుని సిగ్గులేదా?
ఆహా.
Useless fellows.
నేను ఒక ఆదోని టౌన్ నివాసిగా బాధతో చెప్తున్నాను. I'm municipal school student. అంత ఇల్లీగల్గా కాంటాక్ట్ చేసి ఆ స్థలాలు అమ్ముకుంటున్నారు. గవర్నమెంట్ స్థలాన్ని నేను అలాంటి వాడు నీలాంటి వాడు పట్టుకొని ఆ స్థలాన్ని బాడికిచ్చుకుంటున్నారు. స్టిల్ ఇక్కడే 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 కాదు, not only ఇక్కడ, మొత్తం టౌన్ అంతా చేసుకుంటున్నారు. ఏమి ఇల్లీగల్గా వాళ్ళు కాంట్రాక్ట్ పెట్టి డబ్బు వసూలు చేసుకుంటున్నారు. ఏమి ఇంటర్నల్ ఇంటర్నల్ పాలేగాళ్ళు వాళ్ళంతా ఇంటర్నల్ నాయకులు, వాళ్ళకి నాయకులు ఎప్పటి నుంచో సపోర్ట్ ఉన్నారు. ఇక్కడే కాదు, ఇండియా అంతా అట్లా ఉంది.
మరి సమస్య ఎట్లా తీరుతుంది అన్న? ట్రాఫిక్ సమస్య ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు ఈ షాపులు ఉండడం వల్ల ఇక్కడ ట్రాఫిక్ సమస్య అని చెప్పారు కదా, చెప్పారు కదా.
సమస్య సమస్య ఎట్లా అంటే ఇన్ని సంవత్సరాలు చేప ఉండడం. అవునండి, అవునవును
మరి ఇప్పుడు ఈ ఇలాంటివి చే- తీసేటప్పుడు ఇవి ట్రా ఇవి పోతేనే ట్రాఫిక్ సమస్యలు తిరిగేది.
అవునండి అవునండి.
మరి ఇవి తీయకపోతే ట్రాఫిక్ సమస్య ఎట్లా జరుగుతుంది?
చట్టాన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము అమలు పరచాల. ట్రాఫిక్ సమస్య అంటే మన ఊరు, మన దేశం, మన ఇంట్లో మన ఇంట్లో కుండ పెట్టుకునే స్థలం లేకపోతే కూడి చేసుకుంటాం. మన కొడుకు పెద్దగా అయితే పెళ్ళాం కావాలంటే పెళ్ళాం కావాలంటే పెద్దగా అయితే పెళ్ళాం చేస్తాం. పెళ్ళాం చేసిన తర్వాత వారికి సపరేట్ ఇల్లు కట్టిస్తాం, లేకుంటే మాడి కట్టిస్తాం. రోడ్లకు పంపిస్తామా? అవన్నీ మందిర్లోకి పంపిస్తామా? ఇవి ఇతరుల సరు ఇతరుల స్థలాలు, గవర్నమెంట్ ప్రాపర్టీలు, పబ్లిక్ ప్రాపర్టీలు ఆక్యుపై చేసిన వానికి కంపల్సరీ పనిష్మెంట్ ఇవ్వాలా. ఏవి అది ఇండియన్ కాన్స్టిట్యూషన్ రూల్లో ఉంది. అది హండ్రెడ్ పర్సెంట్ అమలు పరిచి వాళ్ళని జైలుకు పంపేలా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.